దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు ప్రత్యేక అనుబంధంతో ఎక్కడెక్కడి నుంచి వచ్చి వేములవాడకు తమ ఆకాంక్షలు తీరాలని రాజన్నకు కోడలు కడతారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అని అన్నారు. ప్రతినిత్యం భక్తుల కోలాహలంతో స్వామి అమ్మవార్ల దర్శనంతో పాటు కోడె మొక్కులు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. దేశంలో ఎక్కడలేని విధంగా కోడె మొక్కులు చెల్లించే ఆచారం వేములవాడ రాజన్న ఆలయంలో ఉంది. అర్హులైన పేద రైతులకు రెండో విడత పంపిణీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించిందని సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో అర్హులైన పేద రైతులకు కోడెలను అందిస్తున్నామని అన్నారు. గతంలో నేను దేవస్థాన చైర్మన్ గా ఉన్న సమయంలో కోడెలను పంపిణీ చేశాం. గత 3 నెలల క్రితం సుమారు 1600కు పైగా చిలుకలను కోడెలను పంపిణీ చేశాం. రాజన్న ప్రసాదంగా కోడెలను భావించాలి. గోశాల నుంచి పంపిణీ చేసే కోడె ఆవులు ఇతరత్ర పనులకు వినియోగించుకోకుండా అర్హులకు మాత్రమే అందేలా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి వారి ద్వారా లబ్ధిదారులను పారదర్శకంగా గుర్తించడం జరిగిందని అన్నారు. కోడెలను పొందిన రైతులు వీటిని జాగ్రత్తగా దైవ స్వరూపంగా భావించి చూసుకోవాలి. వీటిని ఇతరులకు విక్రయించడానికి వీలు లేదని, సొంత వ్యవసాయానికి మాత్రమే వినియోగించాలని, ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకోవడం తప్పకుండా జరుగుతుందని అన్నారు.
రాహుల్, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, మీరు కొంచెం ముందుకు రండి. అవి కోడలు రావు, ఇక మనమే ముంగటికి రావాలి. అన్న.
విద్వాన్ముమాన్ముమాగుం సంపరిపాద విశ్వతః చూర్ణం సమర్పయామి. యాగంగోనియాసనీ వాలీయా రాకాజా సరస్వతీ కత్వాజాథాస్తం విపరేతనా సుగంధ పరిమళ పడవాస ద్రవ్యాణి సమర్పయామి.
అలంకరణార్థే సమర్పయామి.